నమస్కారం అండి, నా పేరు హీరాపురం మోయిన్ హుసేను. ఈరోజు మా మున్నా చిన్నాయన హెచ్ గయాజ్ బాషా అని ఆయన ఏదో ప్రెస్ వాళ్ళు అందరినీ పిలిపించి ఏదో మీటింగ్ పెట్టారు. అది ఏమీ లేదండి. ఇప్పుడు మా ఫాదర్ హెచ్ జాకీర్ హుసేను మా బీడీ ఫ్యాక్టరీ నేను ఓన్గా నేను చేసుకుంటున్నాను. ఇన్నాళ్ళు నియాజ్ చిన్నానికి ఇచ్చిన్నారు, మా ఫాదర్ లీజ్కి ఇచ్చిన్నారు, మా ఫాదర్ లీజ్కి ఇచ్చిన్నారు. ఇప్పుడు మా ఫాదర్ ఉన్నంత వరకు మాకు 1,40,000 ఇచ్చారు. మా ఫాదర్ ఎప్పుడు చనిపోయినారో అప్పటి నుంచి మాకు 2 నెలలకు ఒకసారి 10,000 అట్లా ఇస్తున్నారు. మా కడుపు ఖాళీ. మేము పోయి వాళ్ళకి అడిగాము, ఏం చిన్నానా ఇట్లా మా డబ్బులు ఇవ్వడం లేదు అని పోయి అడిగితే ఆయన ఏం సమాధానం అన్నారు, నియాజ్ చిన్నానా ఆయన మున్నా చిన్నానా, మీ నాయన ఉన్నంత వరకే నీకు ఆస్తిలో ఇస్తాము, కంపెనీ ఇయ్యాము, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోపో, స్టేషన్ వెళ్తావో వెళ్ళు, పోలీసుల దగ్గర వెళ్తావో వెళ్ళి చేసుకోపో. మా కడుపు ఖాళీ. మేము అంతా ఇంట్లో వాళ్ళు కలిసిపోయి సిఎస్ఆర్ హమీద్ ఖాన్ సార్ దగ్గర పోయి మా బాధ చెప్పుకున్నాం. సార్ ఇట్లా ఇట్లా మా పరిస్థితి ఉంది సార్, ఇట్లా మా ఫాదర్ అగ్రిమెంట్ కూడా రాసి పెట్టారు సార్, ఇదిగోండి సార్ 4 అందరు నలుగురికి సంతకాలు పెట్టారు సార్. ఇందులో మా ఫాదర్ ఇట్లా అగ్రిమెంట్ కూడా రాసి ఇచ్చి పెట్టారు. ఈ అగ్రిమెంట్ కూడా ఫేక్ అని చెప్తున్నారు వాళ్ళు. ఇక్కడ పోయి సార్కి చూపిస్తే వాళ్ళు అప్పుడు సిఎస్ఆర్ పిలిపించి, కాదండి ఇప్పుడు నలుగురు భాగాలు ఉండాలి కదా, పెద్ద భాగం ఎక్కడ పోతుంది, వాళ్ళకి న్యాయం చేయాలా, వాళ్ళ భాగం వాళ్ళకి ఇచ్చేసేయని చెప్పి సిఎస్ఆర్ మాకి నాకు చెప్పి మీ భాగం మీరు చేసుకోకండి అని చెప్పారు. అంతే. ఆయన దీంట్లో ఫయాజ్ చిన్నానికి ఏం సంబంధం లేదు, మున్నా చిన్నానికి ఏం సంబంధం లేదు అసలు. దీంట్లో సంబంధం ఉండేది నియాజ్ చిన్నాన్న మా నాన్నకి. మా నాన్న ఆయనకి లీజ్కి ఇచ్చారు. ఇది కూడా అగ్రిమెంట్ కూడా ఉంది, నలుగురు సంతకాలు పెట్టి ఉన్నారు దీంట్లో, నలుగురు కూడా సంతకాలు పెట్టినారు. అసలు ఆయన వచ్చి ఇప్పుడు ఇవి దొంగ బీడీలు, ఇది అసలు వీళ్ళు ఓన్గా సృష్టించి ఇట్లా చేస్తున్నారు, ఇది అయితే అందరూ రాంగ్ చెప్తున్నారు.
ఓన్లీ మీరు ycp, ఆయన ycp, ఫయాజ్ ycp, మీరు మంత్రులతో ఎమ్మెల్యేలతో ఫిర్యాదు చేపిస్తున్నారనేది ఒక ఆరోపణ.
అదంతా ఎవరు అదంతా ఆయన ఏం చెప్పలేదు. మాకి కడుపు కాలి మేము వెళ్ళాము పోలీస్ స్టేషన్కి, సిఎస్ఆర్కి మా బాధ చెప్పుకున్నాము హమీద్ ఖాన్ సార్కి. సార్ మా పరిస్థితి ఇట్లా అయింది సార్, మా నాన్న చనిపోయినప్పటి నుంచి మాకు డబ్బులు ఇవ్వడమే లేదు సార్, మేము ఏదో ఒకటి ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాం సార్, మాకు మీరే ఏదో చేయండి సార్, మాకు అసలు ఇంట్లో సంసారమే జరగడం లేదు సార్ అంటే, అప్పుడు నీ దగ్గర ఏమన్నా ప్రూఫ్స్ ఉంటే తీసుకుని రా బాబు అని చెప్పారు సారు. నేను వెళ్ళి అగ్రిమెంట్లో అన్ని డాక్యుమెంట్లు అన్నీ చూపించాను. చూపించిన తర్వాత ఆ సార్ పిలిపించి ఆ సంతకాలు ఉన్నాయని చెప్పేసి అందరికీ పిలిపించి పరిష్కరించి మా భాగం మాకు ఉంది, మీ భాగం మీ మా నాన్నది చేసుకోకండి అని చెప్పారు.
దొంగ డాక్యుమెంట్లు సృష్టించి సంబంధం లేని వ్యక్తులను పెట్టారని చెప్పేసి అంటున్నారు.
ఆ చిన్నాన్నకి ఏం దొంగ డాక్యుమెంట్ ఏం సృష్టించి ఏం లేదు. ఇది అందరు నలుగురు సంతకం పెట్టి ఉన్నారు దీంట్లో. నలుగురు 2008లో ఒకసారి అగ్రిమెంట్ చేయించారు, 2009లో ఒకసారి అగ్రిమెంట్ చేయించారు, రెండు అగ్రిమెంట్లు ఉన్నాయి.
స్టేషన్కి వెళ్ళిన తర్వాత మీకు న్యాయం జరిగిందా?
స్టేషన్ వెళ్ళిన తర్వాత సిఎస్ఆర్ ఇవన్నీ డాక్యుమెంట్ పరిశీలించి చూసి అప్పుడు మాకు న్యాయం చేశారు సార్. అవును, మీ ఫాదర్ది ఉంది, నలుగురు అన్నదమ్ములు, పెద్దనది ఎక్కడ పోతుంది అని చెప్పేసి ఆయన లేదు చేసుకోకండి, మేము మార్కెట్ మీరు చేసుకోకండి అని చెప్పేసి న్యాయం చేసి మాకు పంపించారు సిఏ సార్.
ఓకే. మీ పేరు?
నా పేరు మోయిన్ హుసేన్.